సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీకు ఏం చెయ్యాలో తెలియక ఆందోళనలో ఉన్నావు కదా, ఇదిగో నీకైన ముందు తెచ్చాను బిడ్డ, విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విన్నామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఏం చెయ్యాలో తెలియక దిక్కు తోచని పరిస్థితుల్లో ఉన్నావు కదా, అయితే నా ఈ మాటలు ఒక్కసారి వినమ్మా. నీ పరిస్థితిని మార్చి ఏ దిక్కులో పెట్టాలో నాకు తెలుసు. నీ మనసు గాయపడి రణంగా ఉంది కదా, నీకైన భద్రత నేను ఇస్తాను. నిన్ను నీ కుటుంబాన్ని నేను సంరక్షిస్తాను తల్లి. నిన్ను ఆందోళనలో తోచివేసి నేను ఎలా ఉంటానో చెప్పమ్మా. నువ్వు దాటి వచ్చిన బాధ, ఆ దారిని ఒక్కసారి తిరిగి చూడు, వ్యత్యాసం ఉంటుంది. ఒక మొగ్గ పువ్వులా పూసేటప్పుడు ఎలాంటి వ్యత్యాసం ఉంటుందో గమనించావా తల్లి? ఆ మొగ్గ కూడా ఒక ప్రాణం ఉన్న జీవి. దానికైన కాల వ్యవధి ఒక్కరోజే, కాని దానిని ఎవ్వరూ పట్టించుకోరు. ఒక్కరోజు ఆయుష్ గల ఆ మొగ్గ ఎన్ని కష్టాలు అనుభవించి పువ్వులా వికసిస్తుందో తెలుసా? ఎంతటి సూర్యరశ్మిని తట్టుకుంటుంది, ఎంతటి గాలిని, ఎంతటి వానని, ఎంతటి మంచుని, అంత కఠినమైన పరిస్థితులను ఎదుర్కొని ఒక అందమైన పువ్వుగా పూస్తుంది. కొన్నిసార్లు సూర్యరశ్మితో మలమలా మాడిపోతుంది, నీరు లేక ఉంటుంది. ఇవన్నీ ఆ మొగ్గకు ఒక సవాలైన విషయమే. ఇన్ని కఠిన పరిస్థితులు దాటి అది పువ్వుగా అందంగా విచ్చుకుంటుంది బిడ్డ. ఒక చిన్న మొగ్గ ఇన్ని సవాల్ని ఎదుర్కొన్నప్పుడు నువ్వు మాత్రం ఎందుకు కష్టాలు, సమస్యలు, బాధలకు కృంగిపోతావు? ఏది వచ్చినా ధైర్యంగా ఎదుర్కొని పోరాడు. నన్ను నమ్ము బిడ్డ, అన్నిటినీ నేను చూసుకుంటాను. నీ మనసులో భవిష్యత్ కోసం ఒక్క ఆలోచన కూడా పడవద్దు తల్లి. భవిష్యత్ గురించి ఆలోచించి నీ మనసుని పాడు చేసుకోవద్దు. నీ ప్రార్థనలన్నీ నెరవేరుతాయి తల్లి. ఆ కాలం కోసం మాత్రమే ఎదురుచూడు. నా ఆశీర్వాదం వల్ల నువ్వు అన్నిటినీ అందుకుంటావు. అందరిలో నువ్వు గౌరవించబడతావు. నీ మనసు నెమ్మదిగా ప్రశాంతంగా లేకుండా ఉన్నావు కదా, నాకు ఎవ్వరూ లేరు అనే భావనను నీ మనసును బాధ పెడుతుంది. అది ముందు పోగొట్టుకో తల్లి. నువ్వు పోగొట్టుకున్నది నేను అందిస్తాను. నువ్వు కోరుకున్నది కూడా నీకు నేను అందిస్తాను. అన్నీ మారుతాయమ్మా. నీ సాయి తోడుండగా నీకు దిగులెందుకు తల్లి? భయం అస్సలు పడనవసరం లేదు. ఎల్లవేళలా నా బాబా నాకు తోడుగా ఉంటారు అని నమ్ము. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది, నమ్మకమే నిన్ను నిలబెడుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.